డయాబెటిస్ రోగులు పల్లీలు తింటే ఏమవుతుందో తెలుసా? వేరుశనగల్లో ప్రోటీన్, ఫైబర్, అవసరమైన కొవ్వులు పుష్కలంగా ఉంటాయి. వాస్తవానికి ఇంట్లో ఖాళీగా ఉన్న, బోర్ కొడుతున్నా, టీవీ చూస్తున్నా లేదా ప్రయాణంలో ఉన్నప్పుడు మనం వేరుశనగలు తినడానికి ఇష్టపడతాం. అయితే ఈ సూపర్ food డయాబెటిక్ రోగులకు ప్రయోజనకరంగా ఉంటుందా, హాని చేస్తుందా? నిపుణులు ఏం చెబుతున్నారంటే, మధుమేహం కేసులు పెరుగుతున్నాయి. లక్షలాది మంది డయాబెటిస్తో బాధపడుతున్నారు. ఒకప్పుడు వృద్ధులలో కనిపించే ఈ వ్యాధి చిన్న వయసు వారిని కూడా వదిలిపెట్టడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో షుగర్ వ్యాధిగ్రస్తులు ఎప్పుడు ఏం తినాలి, ఏం తినకూడదు అనే సందిగ్ధంలో ఉంటారు. ఎందుకంటే ఇందులో చిన్న పొరపాటు జరిగినా రక్తంలో చక్కెర స్థాయి ఒక్కసారిగా పెరిగిపోతుంది. మధుమేహంలో కిడ్నీ వ్యాధి, గుండె జబ్బులు, కంటి చూపు బలహీనపడే ప్రమాదం ఉంది. కొంతమందికి ఈ సంక్లిష్ట వ్యాధి సమయంలో వేరుశనగలు తినవచ్చా లేదా, తింటే ఏమవుతుంది అనే ప్రశ్న తలెత్తుతుంది. డయాబెటిస్ రోగులు వేరుశనగలు తింటే ఏమవుతుందో ఇప్పుడు తెలుసుకోండి. వేరుశనగలో లభించే పోషకాలు. వేరుశనగలను సూపర్ food గా పేర్కొంటారు. అందుకే వేరుశనగ చాలా పోషకమైన ఆహారాల జాబితాలో చేర్చారు. దీనిని తినడం ద్వారా శరీరానికి సమృద్ధిగా protein, fibre, vitamin B6, vitamin B9, vitamin B complex, pantothenic acid, anti ఆక్సిడెంట్లు లభిస్తాయి. మధుమేహ వ్యాధిగ్రస్తులు వేరుశనగ తినవచ్చా లేదా? బ్రిటిష్ జర్నల్ ఆఫ్ న్యూట్రిషన్లో ప్రచురితమైన ఒక అధ్యయనం ప్రకారం ఉదయాన్నే వేరుశనగ తినడం వల్ల రక్తంలో చక్కెర నియంత్రణలో ఉంటుంది. అదనంగా మెగ్నీషియం వేరుశనగలో ఉంటుంది. ఇది డయాబెటిస్లో ప్రయోజనకరంగా ఉంటుంది. దీంతో పాటు డయాబెటిక్ రోగులకు ముఖ్యమైన వేరుశనగ తినడం వల్ల అనేక ఇతర ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో చూడండి. కొలెస్ట్రాల్ తగ్గుతుంది. వేరుశనగ తినడం వల్ల మన శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఎందుకంటే ఇందులో ఫైబర్, ప్రోటీన్, మోనోసాచురేటెడ్ కొవ్వు ఉంటుంది. డయాబెటిక్ రోగులకు గుండె జబ్బులు వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వారు తప్పనిసరిగా వేరుశనగ తినాలి. మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. వేరుశనగలో ఎన్నో పోషకాలున్నాయి. అందుకే వేరుశనగను పేదవారి బాదం అని కూడా పిలుస్తారు. ఇది తినడం వల్ల శరీరంలో మంచి కొలెస్ట్రాల్ ఏర్పడుతుంది, బరువు తగ్గుతుంది లేదా బరువు నియంత్రణలో ఉంటుంది. డయాబెటిక్ పేషెంట్లకు స్థూలకాయం తక్కువ కాదు. అటువంటి పరిస్థితుల్లో వేరుశనగ తింటే అది చాలా కాలం పాటు వారి కడుపు నిండుగా ఉంటుంది. ఇది వారు అతిగా ఆహారం తినడం నుంచి కాపాడుతుంది.